వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
తగలబెట్టండి సార్.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను. ఇవాళ చికెన్ కర్రీ చేస్తున్నాను. chickenmasala బాండి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. జీడిపప్పు, టమాటా అన్నీ ఫ్రై చేసి ఇది మిక్సీ పట్టిన ప్యూరీ చూడండి. ఆయిల్లో వేడి అయిందో ఉల్లిపాయలు వేసాం. కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను, దాంట్లో మిక్సీ పట్టాను కదా, కొన్ని నీళ్ళు వేస్తున్నాను. సాల్ట్, కొంచెం సాజీరా, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం కలేమాకు, అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను, పసుపు, చికెన్ అండి హాఫ్ కేజీ చికెన్ మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకున్నామా. కారము, జీలకర్ర పొడి, ప్యూరీ ఉంది కదా, ఇది మిక్సీ పట్టింది, ఇది వేసుకుందాం. అలా కొన్ని వాటర్, ఇంకా కొన్ని వేసాను. చికెన్ ముక్క ఉడకాలి కదా, కొన్ని వాటర్ వేసాను. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేద్దాము ఫ్రెండ్స్. పదిహేను నిమిషాలు అయింది, మూత తీద్దాము. ఒక్కసారి టేస్ట్ చూద్దాము. సాల్ట్, కొంచెం తక్కువ ఉంది చూడండి, చిక్కగా అయింది కదా గ్రేవీ. కొత్తిమీర ఒక బౌల్లో తీసుకుందాము. చూడండి సైడ్లోకి వెళ్ళి ఆయిల్ వస్తుంది, ఆయిల్ చూడండి. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్? మీరు కూడా ఇలానే చేస్తే కామెంట్స్లో చెప్పండి. కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి గ్రేవీ ఉంటే కొంచెం బాగుంటుందని ఇట్లా చేసిన, మసాలా వేసి జీడిపప్పు అవన్నీ. కామను ఫ్రై తింటూనే ఉంటాము, ఇట్లా జీడిపప్పు అవి వేసి చేస్తే బాగుంటుంది ఇట్లా అని ఇట్లా చేసిన.